జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో ఒకటో తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనో తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఈ రాశి ఫలితాలకు సంబంధించిన ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో వృశ్చిక రాశి జాతకులకి ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందనే దాని గురించి కొన్ని విషయాలు మీకు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారు మీరు గుర్తుంచుకోదగినటువంటి అంశం ఏమిటంటే, సహజంగా మనం ఏదన్నా బంధువులు కానీ మిత్రులు కానీ అన్నదమ్ములు లేదంటే మనకు సంబంధించిన చాలా దగ్గర రిలేషన్ కలిగినటువంటి ఫ్రెండ్స్ స్నేహితులు కొంత హెల్ప్ ఏదైనా అడిగినా మనీ పరంగా కానీ ఏదన్నా ఒక అంశంలో సహాయం కోరినా తర్వాత వారు ఏదన్నా కావాలని మన నుంచి ఏదన్నా కొన్ని రిక్వెస్ట్ చేసి హెల్ప్ పొందడానికి మనల్ని ఏదన్నా కొంచెం షూరిటీలుగా కానీ హామీలుగా కానీ లేకపోతే మన దగ్గర నుంచి ఏదైనా డబ్బు పరంగా వస్తువు పరంగా వాహనం పరంగా ఈ తరహా ఎటువంటిది అంటే మనం కొన్ని సందర్భాల్లో కూడా చేయలేని అంశం ఇది, ఇది కష్టంతో కూడింది అని కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా మనసు మనకి ఘోషిస్తూ ఉంటుంది. అంటే ఇది దీనివల్ల మనం తర్వాత ఇబ్బందులు పడవచ్చేమో, అనవసరమైన టైంలో మనం ఏదన్నా మనం రాంగ్గా స్టెప్ వేస్తున్నామా, వాళ్ళు అడిగినంత మాత్రం తొందరపడుతున్నామా అనేటటువంటి అంశాలు ఉన్నా తర్వాత వారు ఏదన్నా కొన్ని విషయాల సందర్భాల్లో మిమ్మల్ని హెల్ప్ కోరినా సరే ఏ ఈ సందర్భం అంటే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం వరకు మాత్రము వారు మీకు ఎంతటి బంధుమిత్రులైనప్పటికీ కొన్ని కొన్ని సందర్భంలో మనకి చాలా దగ్గర రిలేషన్ అయినా అలాగే మనకి ఎంతో ప్రాణ స్నేహితులైనప్పటికీ కూడా ఎటువంటి మొహమాటం లేకుండా ఈ సమయకాలంలో మీరు వారికి పూషులుగా కానీ తర్వాత షూరిటీలుగా కానీ లేకపోతే మీరు ముందుగా వెళ్ళి హామీలు పడేటటువంటి పనులు కానీ ఏవి చేయకుండా ఉండటం చాలా ఉత్తమమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ సమయకాలంలో మీరు ఎదుటివారు ఏమో బాధపడతారులే అనుకొని మీరు మొహమాటానికి వెళ్తే దాని వలన తర్వాత మీరు లాక్కోలేక పీక్కోలేక బాధపడేటటువంటి పరిస్థితులు ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలంలో వీలైనంత వరకు సమస్యని మీరు మీ తలని తీసుకెళ్లి సమస్యలు తీర్చే పనులు మాత్రం చేసుకోకుండా ఉంటే అది ముఖ్యమైనటువంటి విషయంగా అది మీరు గుర్తుంచుకోవాలి. అలాగే మొహమాటాలు మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేయటము, తర్వాత ఎదుటివారు ఏమనుకుంటారో అని మీరు ఫీల్ అవుతే తర్వాత మీ గురించి పక్కవారు ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఎదురవ్వకుండా చూసుకోవడం ఈ సమయకాలం మీరు చేయవలసినటువంటి ప్రథమమైనటువంటి పని.
అదే మాదిరిగా ఇటు కుటుంబ వ్యవహారాలైనటువంటి ఇంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, అంటే పిల్లలకి ఏదన్నా సంబంధాలు కుదరస కుదర్చాల్సినవి, తర్వాత పెళ్ళిళ్ళు చేయాల్సిన పెళ్ళిడికి వచ్చి కొన్ని ప్రయత్నాలు చేస్తున్న సంబంధాలు ముడిపడకుండా ఉన్నటువంటి ఇబ్బందులు, కొన్ని సంబంధాలు దగ్గర వరకు వచ్చి చేజారిపోయినవి, శుభ కార్యక్రమాలు శుభముహూర్తాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పనులు మాత్రము ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలంగా మారటానికి, కొన్ని సందర్భాల్లో ఏదైనా మన సంబంధం గురించి అనుకున్నా, ఏదైనా ఒక వ్యక్తితో రిలేషన్లో ఉండ అంటే రిలేషన్ కలుపుకోవాలని మనం ప్రయత్నాలు చేస్తున్నా వారు తర్వాత ఆలోచిద్దాం, కాస్త సమయం కావాలి, చూసి చెబుదామని ఈ తరహా ప్రశ్నలు ఏవైతే వచ్చి కొన్ని సస్పెండ్లో ఉన్నటువంటి బంధాలు బంధుత్వాలకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు క్లారిఫికేషన్ అవ్వటము, ముఖ్యంగా మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు అనేది వచ్చేటటువంటి పరిస్థితులు జరగటము, ఈ తరహా ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని చెప్పాలి. కాబట్టి కొంత కుటుంబంలో బంధుమిత్రులు వినోదాలు, కొంత పండగ వాతావరణం కూడినటువంటి పనులు, అలాగే కొంతమంది బంధుమిత్రుల యొక్క శుభ కార్యక్రమాల్లో పాల్గొనటము, కొన్ని ప్రయాణాలు కూడా బంధువుల దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రయాణాలు కూడా కొంత అనుకూలంగా సాఫీగా సాగేటటువంటి పరిస్థితులు జరగటం కూడా జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటి విషయాలలో ఈ సమయకాలం అనేది మీరు ఎంత జాగ్రత్తగా ఉండేదాన్ని బట్టి మీ ఆర్థిక పరిస్థితి అంత జాగ్రత్తగా నిలబడేటటువంటి సంకల్పం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా మీరు ఆర్థికంగా డౌన్ అవ్వటానికి కానీ, దెబ్బతినడానికి కానీ, ఎదురు దెబ్బలు తగిలేదానికి కానీ అవకాశం లేదు. కానీ మీ నిర్లక్ష్యము, తర్వాత మనకు పది రూపాయలు కలిసి వస్తున్నాయి కదా అని మీరు దాని మీద అశ్రద్ధత పెట్టడము, చేయాల్సినటువంటి పనిని ఎప్పుడైతే మీరు కాస్త నిలకడ పడుతున్నారో అప్పుడు హార్డ్ వర్క్ చేయకోకుండా ఎప్పుడైతే దాన్ని మీరు చులకనగా చూస్తారో తర్వాత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఇదే సమయంలో జరుగుతాయి. కాబట్టి మనకు కావాల్సినటువంటి లక్ష్మి మనకు అనుకూలంగా వస్తున్నా, ఆర్థికంగా బాగున్నా సరే ఇప్పుడే మీరు కాస్త కసిపెంచుకొని దానికి సంబంధించినటువంటి పనులని ఇంకా వేగవంతం చేయటం, ఆలోచించటం, రూపాయిని ఎలా సమర్థించి దాన్ని సమకూర్చుకోవాలన్నటువంటి తెలివిని ఈ టైంలోనే మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవకాశం. దానికని కొన్ని అవకాశాలు, కాంట్రాక్టులు కానీ, తర్వాత ఆర్థిక పరంగా కొన్ని మార్పులు మీలో జరగటం కానీ తప్పకుండా జరుగుతుంది. ఇక వ్యాపారానికి సంబంధించినటువంటి వారు కూడా ఏదైతే మీ బతుకు తెరువు అంశాల్లో కొన్ని ప్రయత్నాలు, వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకొని అమలు చేయాలనుకుంటున్నటువంటి నూతన వ్యాపారాలు కానీ, పార్ట్నర్స్తో వ్యాపారాలు మాత్రము ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా చూపించవు. కానీ సొంతగా ఏదైనా నూతన వ్యాపారాలని శ్రీకారం చేయటం వలన దాంట్లో ఆశించినటువంటి లాభాలు, ఫలితాలు మాత్రం తప్పకుండా మీరు పొందుతారు. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలు కూడా కొంత మిమ్మల్ని గత కొంతకాలంగా ఎదుగుదల లేకుండా, ఉద్యోగంలో ఏ మార్పులు జరగకుండా, ఎటువంటి కలిసి రాకోకుండా, కాస్త ఎదుగు బొదుగు లేకుండా అలా పడిపోయినటువంటి వారికి ఈ సమయకాలంలో కాస్త నూతనంగా కొన్ని అవకాశాలు ఎదురవటము, ఉద్యోగాలకు సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు జరగటం జరుగుతుంది. అదే మాదిరిగా కుటుంబంలోనూ మీ మీద కొంతమందికి రెస్పెక్ట్ పెరగటం, సమాజంలో కూడా మీ కుటుంబీకులు మిమ్మల్ని గౌరవించినట్టుగానే సమాజంలో కూడా మీకు కొంత అయిన వాళ్ళు, బంధుమిత్రులు కూడా మీ మీద కాస్త గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి పరిస్థితులు ఏర్పడడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కొంత అంటే అన్యోన్యత ఉన్నప్పటికీ కొంచెం మాటలు మాట్లాడుకునే విధంగా కానీ అంత కలివిడిగా కానీ కొంత ఉండకపోవచ్చు. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పిల్లల విషయంలో మాత్రం కొద్దిగా కొంచెం డిసప్పాయింట్లు అవ్వటం, పిల్లల గురించి కొంచెం టెన్షన్ పడటము, ఆ పిల్లలు చెప్పిన మాట సరిగా వినకపోవటం, వారి వలన కొంచెం చదువుల గురించి, వాళ్ళ విద్య విధానాల గురించి, వాళ్ళ నెక్స్ట్ చదువుకు సంబంధించిన ఏ నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి అంశాల గురించి కాస్త టెన్షన్ పడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య పరిస్థితులు మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎంత మీరు బిజీ పర్సన్స్ ఉన్నా, ఎంత పనులు మీకు ఉన్నప్పటికీ ఆరోగ్య విషయంలో ఎంత జాగ్రత్త వహిస్తే అంత మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇక కొంతమంది శత్రువుల నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు మీకు కలగనప్పటికీ కొన్ని చెడు వ్యసనాల విషయాల్లో, అంటే మనిషి కన్న తర్వాత వారి వారి అలవాట్లు ఒక్కొక్కరిని వారి అలవాట్ల వల్ల పతనమయ్యేవారు, బాగుపడేటటువంటి వారు మనిషి తీసుకు ఎంచుకునేటువంటి నిర్ణయాలు బట్టి ఉంటాయి. కానీ కొన్ని చెడు అలవాట్లకి సంబంధించిన వాటికి ఎంత జాగ్రత్తగా మీరు యోచన చేసి, ఎంత జాగ్రత్తగా ఆలోచన చేసి అడుగేస్తే అంత మీకు మంచిది. ఈ ఏదైతే ఎనిమిదవ ఎనిమిదవ తారీఖు బుధవారం అమావాస్య నాడు ఉందో, వీలైనంత వరకు ఆ రోజున లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో జ్యోతి వెలిగించి అక్కడ ఏదైనా నవగ్రహాల యొక్క ప్రదర్శనలు చేసి ఆడ అన్నదానము దాన ధర్మము చేయగలిగితే తప్పకుండా మీకు మనశ్శాంతి, కాస్త మీలో కొత్తగా ఒక మార్పు మొదలయ్యేటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.